దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగును కాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ప్రతి దినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఆయన యొక్క వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు, వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నారు. ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఆయన శ్రేష్టమైన వాగ్దానం ఇస్తూ ఉన్నప్పుడు మనము విశ్వాసముతో నమ్మగలిగితే, అది పొందుకోగలిగితే ఖచ్చితంగా ఆ దినం ఆ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. దేవుని బిడ్డలారా, ప్రభు ఇచ్చినటువంటి దినంలో ఎంతమంది మీరు ఉదయం లేవంగానే ఈ దినం ప్రభుతో సమయాన్ని గడిపారు? ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదువుకున్నారా? ప్రభుతో మీరు సమయం గడపండి, ప్రభుత్వ సహవాసం చేయండి. ఖచ్చితంగా ఆయన మిమ్మలను ఆశీర్వదిస్తాడు. మీకున్నటువంటి పరిస్థితులను దేవుడు మార్చి మీ కుటుంబాల్లో గొప్ప సమాధానము అనుగ్రహించి గొప్ప దేవుడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మీ జీవితంలో ఖచ్చితంగా దేవుడు ఒక అద్భుతమైన కార్యాన్ని ఆయన చేయబోతూ ఉన్నారు. నమ్మితే దేవుని కార్యాన్ని మనము పొందుకుంటాం. మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచు ఉన్నాను. ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీ వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. 124వ సంకీర్తన 8వ చరణమును చదువుకుందాం. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది. దేవుని స్తోత్రం. చక్కని అద్భుతమైన వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఈరోజు ఇస్తూ ఒక అద్భుతమైనటువంటి మాటను ఇక్కడ తెలియచేస్తూ ఉన్నారు. ఈరోజు మన దేవుడు ఏమై ఉన్నాడు అంటే మనకు సహాయం చేసే గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. ఈ గొప్ప దేవుడు ఎలాంటి వాడు అంటే భూమిని ఆకాశమును సృజించిన గొప్ప దేవుడు, సృష్టికర్తగా ఆయన ఉంచి ఉన్నాడు. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉన్నప్పుడు దేవుడు తన యొక్క మాట ద్వారా ఒక అద్భుతమైనటువంటి సృష్టిని ఆయన చేశాడండి. అంత శక్తిమంతుడు, అంత గొప్పవాడు, అంత కృపగలిగినటువంటి దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు మన జీవితంలో ఏదైనా చేయగలిగినటువంటి గొప్ప దేవుడు, నీ పరిస్థితిని మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు, నీకు సహాయము చేయగలిగినటువంటి గొప్ప దేవుడు, నీ ఉన్నటువంటి స్థితిలో నుంచి నిన్ను బయటికి లాగి ఆయన సహాయము చేయగలిగినటువంటి గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. ఈరోజు ఆయనను నమ్ముకొని ఆయన మీద ఆధారపడితే ఖచ్చితంగా నీ పరిస్థితిని ఆయన మార్చగలడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే మరి కానా ఊరిలో వివాహం జరుగుతున్నప్పుడు ద్రాక్షరసం అయిపోయింది. దేని బిడ్డలారా, ఆ సమయంలో యేసు ప్రభు వారి యొక్క తల్లి యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆ యొక్క సమస్యను చెప్పుకుంది. అయ్యా, ఈ యొక్క వివాహంలో ద్రాక్షరసం అయిపోయింది, నీవే సహాయం చేయాలి, ఏదో ఒకటి చెయ్యి అని యేసు ప్రభు దగ్గరకు ఆమె వచ్చింది. దేవుని బిడ్డలారా, ఆమె యొక్క విశ్వాసము, ఆమె యొక్క నమ్మకం ఏమిటంటే, ఇక్కడ ద్రాక్షరసం అయిపోయింది, ఇక్కడ అద్భుతమును నా కుమారుడైనటువంటి యేసు మాత్రమే చేయగలడు అని యేసు దగ్గరకు వచ్చింది. ఎక్కడికో వెళ్ళలేదు, ఏ మనిషి దగ్గరకు ఆమె వెళ్ళలేదు, కానీ యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి ఆమె యొక్క సమస్యను చెప్పుకుంది. ఎప్పుడైతే దేవుడి దగ్గరకు వచ్చి ఆమె యొక్క సమస్యను చెప్పుకుందో అక్కడ ఉన్నటువంటి కొరతను దేవుడు తీర్చి ఆ యొక్క నీళ్లను మధురమైన ద్రాక్షరసముగా దేవుడు మార్చాడు. దేవుని స్తోత్రం. ఆయన యొక్క తల్లి యేసయ్యను నమ్ముకుంది, ఆయన మాత్రమే సహాయం చేయగలడు అని ఆయన మీద డిపెండ్ అయింది. దేవుడు అక్కడ అద్భుతమైన కార్యం చేశారు. ఈరోజు నీవు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచగలిగితే ఆయన మాత్రమే నాకు సహాయం చేయగలడు, ఆయన మాత్రమే నా పరిస్థితిని మార్చగలడని మీరు నమ్మగలిగితే ఖచ్చితంగా నీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులను, నీకున్నటువంటి కుటుంబ సమస్యలను, నీకున్నటువంటి ప్రతి విధమైనటువంటి సమస్యలను, పరిస్థితులను మార్చి మీకు సహాయము చేయగలడు. అటువంటి కృప పరిశుద్ధ ఆత్మదేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం ప్రభా. ఈ దినం అద్భుతమైన వాగ్దానం ఇచ్చారు. మాకు సహాయం చేసే దేవుడుగా, మమ్మలను ఆదరించే దేవుడుగా, మమ్మలను ప్రేమించే దేవుడుగా మీరు ఉంటూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు. వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయండి. ఎవరెవరికైతే ఏ యొక్క సహాయం కావాలో వారికి అందించి వారి జీవితంలో గొప్ప కృపా సహాయం అందించి సమాధానం, సంతోషం అనుగ్రహించమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.